హైదరాబాద్ మల్కాజ్గిరిలో విషాదం జరిగింది. మస్కిటో కాయిన్ వల్ల ఓ వృద్ధురాలు మృతి చెందింది. ఆమె మంచంపై ఉన్న సమయంలో ఆ పరుపుపై కాయిల్ నుంచి వెలువడిన నిప్పురవ్వలు పడ్డాయి. దాని నుంచి విపరీతమైన పొగ కూడా వచ్చింది. ఈ పొగను పీల్చిన వృద్ధురాలు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. కాయిల్ను బెడ్కు సమీపంలోనే ఉంచడం వల్ల ఈ దుర్ఘటన చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్లోని మల్కాజ్గిరిలో అనసూయ అనే ఎనభై రెండేళ్ల వృద్ధురాలు రిటైర్డ్ రైల్వే ఉద్యోగి. తన కుమారుడు మోహన్ శ్రీనివాస్తో కలిసి నివాసం ఉంటోంది. అయితే అనసూయ వృద్ధాప్యంతో కొన్ని నెలలుగా మంచానికే పరిమితమైంది. సోదరి గృహప్రవేశం ఉండటంతో ఫిబ్రవరి ఏడున శ్రీనివాస్ తన కుటుంబంతో కలిసి బెంగళూరు వెళ్లారు. తల్లిని చూసుకునేందుకు ఒక కేర్ టేకర్ను ఏర్పాటు చేశారు. అయితే ఫిబ్రవరి పదకొండు తెల్లవారుజామున హైదరాబాద్కు తిరిగి వచ్చేందుకు శ్రీనివాస్ ఏర్పాట్లు చేసుకున్నాడు. ఇంతలో వారింట్లో అద్దెకుంటున్న సంతోష్ అనే వ్యక్తి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. ఇంట్లో నుంచి పొగలు వస్తున్నాయని శ్రీనివాస్కు చెప్పారు. దీంతో శ్రీనివాస్ వెంటనే పోలీసులకు, ఫైర్ సిబ్బందికి విషయం చెప్పారు. అనసూయ గదిలో పొగలు రావడంతో పాటుగా ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో వెంటనే ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మరుసటి రోజు ఆమె మరణించింది. అనసూయ మరణానికి ఖచ్చితమైన కారణం తెలుసుకోవటానికి పోస్టుమార్టం నివేదిక కోసం ఎదురు చూస్తున్నట్లు పోలీసులు తెలిపారు. మస్కిటో కాయిన్ నిప్పురవ్వలు పరుపుపై పట్టం, తర్వాత దాని నుంచి పొగలు రావటం, దానిని పేల్చటం వల్ల ఊపిరాడక ఆమె చనిపోయినట్లు భావిస్తున్నామన్నారు. అనసూయ శరీరంపై ఎటువంటి కాలిన గాయాలు లేవని, కేవలం పొగ కారణంగానే చనిపోయి ఉండవచ్చునని పోలీసులు తెలిపారు.